వెల్కమ్ టు మ ఛానల్ ఈ యొక్క మాసంలో అతి త్వరలోనే ఏలినాటి శని నుండి ఈ రాశుల వారికి విముక్తి కలగబోతుంది శాస్త్ర ప్రకారం ప్రతి నెలకు ఒక ప్రత్యేకత ఉంటుంది ఈ యొక్క ఏప్రిల్ మాసం కూడా గ్రహాలు సంచారం చేస్తున్న కారణంగా చాలా ప్రత్యేకమైన మాసంగా చెప్పబడింది ఈ మాసంలో గ్రహాల రారాజు సూర్యుడు మీనరాశి నుంచి మేషరాశిలోనికి సంచారం చేస్తాడు గ్రహాలు అధికగా భావించే అంగారకుడు మిదన్ రాశి నుంచి కర్కాటకంలోనికి ప్రవేశం చేస్తాడు శని దోషం నుంచి విముక్తి పొందే రాశుల గురించి తెలుసుకుందాం అయితే ఇదే సమయంలో ఈ యొక్క మాసంలో శనిదేవుడు మేనరాశిలో నివాసం ఉంది సూర్యుడు శుక్రుడు బుద్ధుడు రాహుతో సంయోగం చెందబోతూ ఉన్నాడు ఇది ద్వాదశ రాశుల వారి యొక్క జీవితాలను ప్రభావితం చేస్తుంది ఈ మాసంలో కొన్ని రాశులకు శని దోషం నుంచి విముక్తి లభిస్తుంది ఏలినాటి శని నుంచి కొన్ని ఏళ్లుగా పడుతున్నటువంటి దరిద్ర నుంచి బయటపడి ఈ రాశుల వారి యొక్క జీవితమే మార్చేటటువంటి యువతి ధరణం త్వరలోనే రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం శనిదేవుడు మనం చేసేటటువంటి కర్మ ఫలితాలను బట్టి ఫలితాలు ఇస్తూ ఉంటాడు తప్ప ఏనాడు శని ఉన్నా అర్ధాష్టమ శని ఉన్నా శని దోషాలు ఏమన్నా సరే మనం చేసే ఫలితాలను బట్టి శని భగవాను ఫలితాలు ఇస్తూ ఉంటాడు అలాంటి శని నుంచి వివత్తి కలగబోతుంది కొద్ది రోజులలో శ్రీ మకర రాశి వారు మకర రాశి జాతకులకు మకర రాశి రాశివారి సంచారం ఫలితాలు మకర రాశి వారికి పుష్కలంగా ఉంటుంది దీనివల్ల ఈ రాశి వారికి వెళ్ళిన నుంచి విముక్తి లభిస్తుంది అనుకున్న పనులు పూర్తిగా అవుతాయి ఆర్థికంగా ఉపయోగకరంగా ఉంటుంది విద్యార్థులకు కూడా విదేశీయాన్ని వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు మకర రాశి వారి యొక్క భవిష్యత్తు మూడు పువ్వులు ఉండబోతూ ఉంది ముఖ్యంగా ఈ రాశి వారు గత సంవత్సరం ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి చాలా ప్రయోజనకరంగా ఉండబోతుంది మీరు కొంతకాలంగా పోరాడిన గత సమస్యలు మీరు తరలిస్తారు అలాగే మీ యొక్క కుటుంబంలో కొనసాగుతున్న విభేదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా త్వరలోనే అవన్నీ ముగిసిపోయి మీ జీవితమే మారిపోబోతోంది మీ యొక్క ఉద్యోగంలో కెరీర్లో మొదలైన వాటి అన్నిటిని కూడా మార్చడానికి ప్రయత్నించే మార్పు కూడా ఇది ఒక సాధ్యము అదనంగా కూడా మీ రాశి వారు కొత్త వ్యాపారాలను కూడా ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి ఈ రాశి వారికి ఎల్నాటి సీ పూర్తి కావటం వల్ల మీరు జీవితంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి గత సంవత్సరంలో ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారో తిరిగి మీ జీవితాన్ని పునర్జీవనం సాగిస్తారు చాలా శక్తివంతమైన మనసు కలిగి ఉంటారు మీరు మీ నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం ఎక్కువగా పెరుగుతుంది మీరు ఎన్నో శుభవార్తలు వింటారు యొక్క శుభవార్తలు మిమ్మల్ని ఎంతో ఆనందాన్ని ఇస్తుంది మీరు మీ జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి రోజులు రాబోతు ఉన్నాయి మకర రాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉండబోతుంది త్వరలోనే శని భగవానుడు మీ జీవితాన్ని మార్చిపోతూ ఉన్నాడు మీరు చేసేటటువంటి మంచి పనులకు కారణంగానే శని భగవానుడిని అవకాశాలు మీకు ఇవ్వబోతు ఉన్నాడు శక్తివంతమైనటువంటి రోజులు రాబోతున్నాయి మీ నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది ఎన్నో శుభవార్తలు ఉంటారు కుటుంబం ఇంకా ఆర్థిక విషయాల్లో ఎంతో అప్రమత్తంగా ఉండడం అనేది చాలా మంచిది ఈ రాశి వాళ్ళకి శనితన ప్రభావాన్ని తొలగించినప్పటికీ రాహువు రెండవింటికి ప్రభావితం చేయటం ప్రారంభం చేస్తాడు తత్ఫలితంగా చాలా వరకు కూడా మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి ముఖ్యంగా కుటుంబం మరియు ఆర్థిక విషయాల్లో ఇప్పటివరకు ఉన్న కొన్ని చిన్న అంతరాయాలన్నీ కూడా తొలగిపోతాయి మీరు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి మీ యొక్క దాంపత్య జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది వివాహం మరియు వైవాహిక జీవితానికి సంబంధించిన విషయాలకి ఎంతో ప్రయోజనంగా ఉంటుంది మీ తర్వాత కూడా విషయాలన్నీ కూడా సానుకూలపడతాయి మీరు ఏవైతే కెరియర్లో కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకోవడానికి అద్భుతమైనటువంటి సమయం రాబోతుంది కీర్తి ప్రతిష్టలో సంఘంలో గౌరవ మర్యాదలు ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి ఇది అద్భుత సమయం అని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి మకర రాశి వారికి పుష్కలంగా శని సంచార ఫలితాలు అద్భుతంగా ఉంటాయి మకర రాశి వారికి వెళ్ళినా శని నుంచి విముక్తి కలగటం వల్ల మీరు అనుకున్న ఏ పనినా సరే మీరు పూర్తి చేసేటటువంటి తత్వం మీకు ఉండబోతుంది ఎంతో ఉపయోగకరమైన రోజులు ఉన్నాయి అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి మిదన రాశివారు శనిగ్రహ ఎఫెక్ట్ మిదన రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉండబోతోంది మిథున రాశి వారి యొక్క జీవితమే మార్పు పోతుంది ఊహించినటువంటి సంపద వీరికి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి సమాజంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి వ్యాపారంలో రంగంలో ఆర్థికమే జరుగుతుంది ఉద్యోగులకు పదోన్నతులు వస్తాయి ఏ పని చేసినా మీదే పై చేయి కావడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు మిథున రాశి వారికి కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకున్నటువంటి రోజులు ఇవి మిథున రాశి వారికి మిదిన రాశి వారి వ్యక్తులకు ఎంతో మెరుగ్గా ఉండబోతుంది మెరుగైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి ఊహించిన విధంగా కొత్త సహాయాన్ని అందిస్తూ ఉంటారు మిథన్ రాశి వారికి మరింత కృషితో ముందడుగు ఉన్నారు ఎన్నో సానుకూల ఫలితాలు రాబోతున్నాయి మరో మాటలో చెప్పాలంటే రాశి వారికి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ పూర్తిగా ఉన్నాయి వీళ్ళటి శని తొలగిపోయినప్పటికీ కూడా రాబోయేటటువంటి రోజులన్నీ కూడా గ్రహాల అనుకూలతల వల్ల అద్భుతమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి రాసి వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు రాబోతూ ఉన్నాయి మరింత కృషి చేయడం ద్వారా మీరు సానుకూల ఫలితాన్ని పొందుతారు మరో మాటలు చెప్పాలంటే చాలా పని అవసరమైనప్పటికీ కూడా ఫలితాలు చాలా ఎక్కువ మరియు సంతృప్తికరంగా ఉంటాయి మీ పెద్దలు మరియు సహోద్యోగులు సానుకూల సంబంధాలు కొనసాగించడానికి ప్రయత్నం చాలా కీలకము మతం ఆధ్యాత్మికత మరియు భగవంతుని పట్ల నిబద్ధత కష్టపడి పనిచేయటంతో పాటు అవసరము అప్పుడే మీరు మానసిక ప్రశాంతతను నిలుపుకుంటారు ఇది మీ వ్యక్తిగత వృత్తిపరమైన మరియు వ్యాపార జీవితంలో స్పష్టమైన ప్రభావాన్ని మీకు ఇస్తుంది ఆధ్యాత్మిక నుంచి కూడా తనను తాను దూరం చేసుకోవడానికి కొన్నిసార్లు ప్రజలు మానసికంగా మరింత ఒత్తిడికి గురి చేస్తుంది అనేక గ్రహాల యొక్క సంచార ఫలితాలు మీ జీవితాన్ని మార్చిపోతూ ఉన్నాయి మీ యొక్క ఆర్థిక పరిస్థితులు విభిన్న ఫలితాలను ఇస్తాయి మీరు మీ ఫలితాలను అద్భుతమైన చూడబోతున్నారు మీ యొక్క వ్యక్తిగత జీవిత పరంగా కూడా అనుకూలమైనటువంటి రోజులు రాబోతు ఉన్నాయి వివాహంలో అయినా దాంపత్య జీవితంలో అయినా రాసుల వారికి గణనీయమైన మెరుగైన ఫలితాలు రాలు ఫలితాలు రాబోతున్నాయి విద్యార్థులు కూడా గొప్ప ఫలితాలు పొందే రోజులు త్వరలోనే రాబోతున్నాయి రాశివారు వీలున్నప్పుడల్లా పది లేదా ఎక్కువ అందులకు పరిహారంగా భోజనం భోజనం పెడితే మీకు వీలున్నప్పుడు ఇంకా మంచి ఫలితాలు కలగడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది తర్వాత వారు వృషభ వారు వృషభ రాశి వారికి సైతం శని గ్రహ ఫలితాలను దక్కపోతూ ఉన్నాయి శని సంచారం వల్ల ఈ రాశి వారు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి ఉద్యోగులకు ఆర్థిక ఇబ్బందుల పట్ల ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతూ ఉన్నాయి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయము విద్యార్థులకు ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి దీంతో ఆర్థికంగా లాభపడతారు పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి వారి యొక్క జీవితమే మారిపోతుంది మీ నుంచి ఎక్కువ పని ఎవరైతే ఆశిస్తున్నారో వారందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు మీ ప్రయత్నాల నుంచి సానుకూల ఫలితాలు వస్తాయి మీరు అదనపు కృషి చేసి ముఖ్యంగా సానుకూల ప్రయత్నాలు పొందుతారు ఎంతో అద్భుతమైనటువంటి గుర్తింపు వస్తుంది శ్రమ అన్నది చాలా అవసరము ఎంత కష్టపడితే ఎంత ఫలితాలు పొందుతారు మీ యొక్క కృషి ప్రతిబింబిస్తుంది రాహు సంచారం కూడా మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది పనిలో మీరు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి శని మరియు రాహు మీ సవాళ్ళ నుంచి బయటపడతారు మీ విజయవంతమైనటువంటి పని మరియు అనుకూలమైన ఫలితాలు పొందుతారు బృహస్పతి సంచారం మీ యొక్క ఆర్థిక పరిస్థితి పట్ల ఎన్నో ప్రయత్నాలు ఉన్నాయి మీ యొక్క విద్యకి ఇది చాలా మంచి రోజులు కాబోతూ ఉన్నాయి వైవాహిక జీవితం సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అనుకూలంగా ఉంటాయి ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి ఉన్నారు వృషభ రాశి వారికి మీరు నీటి రూప్త ముందడుగు వేస్తారు భారీ లాభాలను పొందుతారు వారి సమస్యల నుంచి బయటపడతారు మీరు తాజా ఉత్సాహం శక్తి పెరుగుతుంది మీరు పెద్దల మార్గదర్శనంతో ఎదుగుతారు సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోయి ముందడుగు వేస్తారు కుటుంబం మరియు ఆర్థిక వ్యవహారం సంబంధించి ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి అప్పుడప్పుడు కొన్ని అనుకూల సమస్యలు వచ్చినా అవన్నీ కూడా తొలగిపోవడానికి మీరు ముందడుగు వేయడానికి అత్యద్భుత సమయం వీడియో లైక్ చేయండి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి